Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా మనకు ఏదైతే రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారో వారికి ప్రస్తుతానికి మనకు రైతు భరోసాకు సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా మనకు 3 ఎకరాల వారికి డబ్బులు పడుతున్నట్లు ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక 3 ఎకరాల రైతులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ప్రస్తుతానికి మీరంతా కూడా డబ్బులు అయితే తీసుకోవచ్చని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలోని మీడియా చిట్చాట్లో అయినా చెప్పడం అయితే జరిగింది. ఇక ప్రతి రైతుకు కూడా డబ్బులు వేయడానికి కట్టుబడి ఉన్నాం. తప్పకుండా వచ్చే నెల 31వ తారీఖు లోపు అన్ని ఎకరాల రైతులకు కూడా ఎకరానికి 6000 రూపాయల చొప్పున జమ చేస్తామని కూడా ఆయన చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రస్తుతానికి డబ్బులు అయితే విడుదలవుతాయి, ఎటువంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరిగింది. ఇక ఈరోజు ఎన్ని ఎకరాల రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారు, ఏ జిల్లాల రైతులకు డబ్బులు పడవు అనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో పైన అంటే వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా అనే పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 6000 రూపాయలనైతే విడుదల చేస్తూ ఉన్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 2 ఎకరాలకు పూర్తి అయిపోయి 3 ఎకరాల వరకు డబ్బులు పడుతున్నట్లు ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కానీ ఇక్కడ క్షేత్రస్థాయిలో చూస్తే ఇంకా చాలామంది అసలు మాకు డబ్బులే రాలేదు, మీరేమో డబ్బులు పడుతున్నాయని చెప్తున్నారని కూడా ఇక్కడ రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. ఇక అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు వేస్తాం, డబ్బులు పడలేదని ఏ రైతు కూడా బాధపడకూడదు. ప్రతి రైతుకు కూడా వారి అర్హతను బట్టి వారికి డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి రేవంత్ రెడ్డి గారు మరొకసారి స్పష్టం చేశారు. ఇక మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ప్రతి రైతుకు కూడా డబ్బులు వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు అని కూడా మరొకసారి స్పష్టం చేశారు. ఇక రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా రైతులకు మేలు చేయబోతున్నాయి. ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వచ్చే నెల 31వ తారీఖు లోపు పూర్తి స్థాయిలో రైతు భరోసా డబ్బులు పడతాయని కూడా పేర్కొన్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే ఎకరానికి 6000 రూపాయల చొప్పున 2 ఎకరాలకు 12,000 రూపాయలు జమ అయిపోయి ఇక 3 ఎకరాల వారికి 18,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఇక ఈ విధంగా ఎవరికైతే రైతులకు డబ్బులు పడతాయో ఆ డబ్బులు రైతులంతా కూడా తీసుకోవాలి. ఇక ఎవరైనా ఏదైనా కారణాల చేత డబ్బులు రాకుండా ఉంటే వారికి కూడా డబ్బులు అయితే వస్తాయి. మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదని కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. కాబట్టి మీకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల తరఫున ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మీరు ఎప్పటికప్పుడు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తాయి. మీరు ఒకవేళ చేసుకోకపోతే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి వెంటనే ఇలా చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వారైతే తప్పనిసరిగా వెంటనే ఇలా చేసుకోవాలని కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసుకోండి. మీరు ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇబ్బందులు వచ్చిన రైతులకు ఒకవేళ డబ్బులు జమ కాకపోయినా కూడా మీకు ఇబ్బంది లేదు. మీరు ఈ విధంగా చేస్తే కనుక మీకు తప్పకుండా ఈ డబ్బులు వస్తాయని కూడా తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక ఒకవేళ డబ్బులు పడని రైతులు ఎవరైనా ఉంటే ఏం చేయాలి, ఏం చేస్తే మీకు డబ్బులు వస్తాయి అనే వివరాలు కనుక మనం చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు డబ్బులు విడుదల చేసినా కూడా చాలామంది ఏంటంటే మాకు ఇంకా డబ్బులు జమ కావట్లేదు, ఏ కారణం చేత జమ కాలేదని తెలుసుకోవడానికి మీరు తప్పకుండా ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఏఈఓ గారిని కలవాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఏఈఓ గారిని కలిసి మీకు ఈ డబ్బులు ఎందుకు కాలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా ఒకవేళ వాటి వల్ల ఏమైనా మీకు డబ్బులు పడలేదా అని తెలుసుకుని మీరు ఏం చేయాలంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ అనేది చేయించుకోవాలి. మీరు ఎప్పుడైతే అప్డేట్ చేయించుకుంటారో ఈ అప్డేట్ చేయించుకున్న తర్వాత మీకు డబ్బులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవాలి మీరు. అందుకని నేను ప్రతి వీడియోలో కూడా మరి నేను చెప్తూనే ఉంటాను, మళ్ళీ కూడా గుర్తు చేస్తూనే ఉంటాను. కొన్ని లక్షల మంది తెలంగాణలో మనకు దాదాపు 50 లక్షల పైచిలుకు మంది రైతులు ఉన్నప్పుడు మన వీడియోస్ 2000 మందికి 3000 మందికి మాత్రమే రీచ్ అవుతున్నటువంటి నేపథ్యంలో మనం ఇవన్నీ కూడా మిగిలినటువంటి వారికి కూడా మీరు ఈ వీడియోను షేర్ చేస్తే వారికి మరింత సమాచారం అనేది తెలుస్తుంది, మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకుని ఈ ఆదేశాలు పాటించి మీ యొక్క డబ్బులు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు జమ అవుతున్నాయి. కాబట్టి మీకు ఇబ్బంది లేకుండా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని ఈ అప్డేట్స్ ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు అన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైతే 2 ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తుంది. ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున 2 ఎకరాల వారికి 12,000 రూపాయల వరకు కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఈ 2 ఎకరాల వారికి ఒకవేళ డబ్బులు పడకపోతే నేను చెప్పినట్లు ఏఓ గారిని కానీ ఏఈఓ గారిని కానీ కలిసి మీరు ఎందుకు డబ్బులు పడలేదో తెలుసుకుని మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం కూడా నేను ముందు వీడియోలో చెప్పినట్లుగానే కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను విడుదల చేసింది. ఈ 19వ విడత నిధులను గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ 19వ విడత నిధుల కింద ఒక్కొక్క రైతుకు కూడా ఈ నెల 24 నుంచి పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు 2000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తూ కూడా వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులను నేరుగా వారి యొక్క ఖాతాల్లోకి జమ చేస్తూ ఉన్నాయి. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా గతంలో చూసుకుంటే మనకు ఈ యొక్క 17వ విడత, 18వ విడత విడుదల చేయడం జరిగింది. ఇక 19వ విడత డబ్బులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ నెల 24 నుంచి 19వ విడత డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రధాని మోదీ గారు మనకు ఎవరైతే జనవరి 31 లోపు ఈకేవైసీ చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు వేస్తామని ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక రైతులంతా కూడా ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క ఈకేవైసీ ఎవరైనా పూర్తి చేసుకోకుండా ఉంటే వారికి డబ్బులు వచ్చే అవకాశం లేదు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 6000 రూపాయలు జమ చేస్తుంది. అలాగే ఇక పిఎం కిసాన్ కింద కూడా 2000 రూపాయలు, మొత్తం దాదాపు 8000 రూపాయల వరకు కూడా మీకు డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రైతులు ఎప్పటికప్పుడు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా మీరు చేసుకుంటూ ఉండాలి. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ను గుర్తించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు పొందడానికి మీరు సిద్ధంగా ఉండండి. మీకు డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు జారీ చేశాయి. ఇక ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే జమ చేయడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. ఇది మనకు తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.